అన్న, నా పేరు జమాల్‌పూర్ నరేష్. मैं तेलुगु में बात करता हूँ। అన్న, నా పేరు జమాల్‌పూర్ నరేష్. మీరు ఇప్పుడు మీటింగ్ పెట్టిర్రు. నేను ఈ మీటింగ్ కరోనా కంటే ముందే నేను ఈ పోరాటం స్టార్ట్ చేసిన మండీలో, అది ఎవ్వరికి తెలియదు. మన అశోక్ దాదాకి కార్ యాత్ర నుంచి నేను తీసుకొచ్చిన, అందరు అడ్డుకున్నారు. అయినా కూడా బోటి అమ్మేటోళ్ళు, అక్కడ అది చర్మ కార్మికులు అందరూ కలిసి ఆయనకి అడ్డుకున్నారు. అయినా నేను ఆపలేని యాత్ర. యాత్ర లోపల, కార్ యాత్ర లోపల తీసుకొచ్చి సక్సెస్ చేపించిన. కొంతమంది ఇప్పుడు మేము దాదెంబడి ఉన్నాం జియాగూడలో అనుకుంటుర్రు కదా, అసొంటి మనుషులు కూడా పారిపోయినరు. ఎందు గురించి? "ఓ, వద్దు, ఎవరైనా అటాక్ చేస్తారు వేరే వేరే కులస్తులు." ఏం కాదు, ఎవరు అటాక్ చేయరని నేను తీసుకొచ్చి మా అశోక్ దాదాకి కార్యాత్ర చేయించిన. ఇగో నా, నేను ఏం అబద్ధం మాట్లాడతలేను, ఇగో ప్రూఫ్లతో సహా మాట్లాడుతాను. ఇది మన జియాగూడ మండి. నేను ఈడ ఉన్నాను. నేను ఈ జియాగూడ మండిలో 7 సంవత్సరాలు అన్నాడి ఆటలు కోసిన. 7 సంవత్సరాలు అన్నాడి ఆటలు కోసిన. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు ఎట్లుంటుంది. ఒక ఇంట్లో పోతే మనకేమంటారు, కట్కాయన వచ్చిండు అన్నారు. అరే కట్కోడు వచ్చిండా, కట్కోడు రాలేడా, అట్లా అవన్నీ చూసుకున్నా. చూసుకుంటే చాలామంది, నేను ఉండేది మాసబ్ ట్యాంక్ అన్న, సైకిల్ మీద నుంచి లూనా మీద, లూనా నుంచి షైన్, ఇట్లా డెవలప్మెంట్ అని నా మండీలోనైనా. ఇప్పుడు నేను ఇక్కడ సప్లై చేస్తున్నా కాబట్టి ఇక్కడ మండి మానేసిన. ఒక 2-3 ఇయర్స్ అవుతుంది. హోటళ్ళలో నాకు మటన్ సప్లై నడుస్తుంది కాబట్టి నేను మండి మానేసిన. నేను మండీలో పనిచేసిన, మండీ గురించి నాకు మొత్తం తెలుసు, ఎవరికి లేని అనుభవం నాకు తెలుసు మండీలో. ఎందుకంటే మీ వయసు నా వయసు కంటే ఎక్కువ మీకు అనుభవం ఉంది. నేను అదే అంటలేను మాట. నాకు తెలుసు ఈ మండీలో ఎట్లుంది, ఏం లేదు, ఎవరు ఎట్లా అనేది అంతా మాకు తెలుసు. కానీ మాకు చెప్పొద్దు, కొన్ని విషయాలు చెప్పని ఉంటాయి. అట్లా అట్లా మేము ఎదుగుకుంటూ వచ్చినాం. అశోక్ దాదా కూడా నాకు ఇట్లా పరిచయం, ఫేస్బుక్ నుంచి పరిచయం. ఆయన చెప్పిన, దాదా ఇవన్నీ కాని పనులు, నువ్వు ఒకసారి కలిసి మాట్లాడు అంటే, ఏం కాని పనులు, నువ్వు ధర్నా ధర్నా చేస్తుర్రు మీరు, ఈ ధర్నాలు విర్నాలు కావు, ఈ వేస్ట్ మాటలు ఇవి, మీరు ఒకసారి కలిసి మాట్లాడితే మాట్లాడదామంటే ఆయన ఏం చేసిర్రు, కోసా భవన్ మీటింగ్లో కట్టలేదు, సుందర విజ్ఞాన కేంద్రం కాడ కలిసి మేము మాట్లాడితే, నువ్వు ఒకసారి నువ్వు మా మండికి సందర్శించు, దాని తర్వాత మనం మాట్లాడదాం అన్న. ఎప్పుడు వస్తావు దాదా? సరే నేను కార్యాత్ర చేస్తున్నప్పుడు వస్తాను. నువ్వు ఎంతమందికి తీసుకొస్తావు? మొత్తం మండికి తీసుకొస్తాను. మండిలో ఒక 500 మంది వెళ్తారు, 500 మందికి తీసుకొస్తా అంటే, కాకపోతే మాకు జియాగూడలో ఒక ఫలానా ఒక మనిషి మంచి పోస్ట్ మీద ఉందో ఆయన తెలుసు, ఈయన తెలుసు, ఎవరు రాలేరు, అందరు దెంకపోయారు. నేను దాదాకు తీసుకొని తిప్పిన కార్లో ఆ పాటలు పెట్టుకొని, మన కుల పాటలు పెట్టుకొని తిరిగిన. అరే అన్న, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఏం కాదు, ఈ జమాల్‌పూర్ నరేష్ ఉందని చెప్పి తిరిగిన. ఇంకో విషయం, ఇంకో విషయం, మనకెందుకు అప్పుడు తిరిగేటప్పుడు జమాల్పూర్ గోవింద్ అయితే మాకు దూరంగా వరుస కాకవుతాడు, నాకు ఆయన సపోర్ట్ చేసిండు. రాజుభాయ్, ఈయన మల్తుంకారా, మల్తుంకార్ రాజుభాయ్, మొత్తం యూత్ మొత్తం తిరిగిర్రు మన ఎంబడి. వీళ్ళు ఎంబడి కూర్చొని లేసు అందరు తిరిగిర్రు మన ఎంబడి. దేవుని దయతో సపోర్ట్ చేసిండు. కార్యయాత్ర సక్సెస్ చేసినాం కరోనాలో. ఇంకోటి దాదా భైంసా కార్మికుల ఎక్కువ ఇల్లులు ఎవరి కాలిపోయినాయి ఆడ? మన ఇల్లులు కాలిపోయినాయి. మన ఇల్లులు కాలిపోతే దాదా బియ్యం పంచిండు. కరోనా టైంలో కాచిగూడ మండీలో బియ్యం పంచిండ్రు. ఎవరు వ్యతిరేకం చేసినా, ఎన్ని ఫేస్బుక్లలో తప్పుడు పోస్టులు పెట్టినా, మన తెలంగాణలో ఎన్ని మండీలు ఉన్నాయి మనకు తెలియదు. 9 నుంచి 11 మండీలు ఉన్నాయి. మేము ప్రతి లీడర్ దగ్గర పోయినాం, ఈటెల రాజేందర్కి పిలిపించినాం, ధర్నాలు చేసినాం ప్రతి దగ్గర. ఎందుకు మండి గురించి అన్న పోతే పందులు మేపేటోళ్ళు మన కోకాపేటలో మన ల్యాండ్ కబ్జా చేసినారు. కబ్జా చేస్తే ఆడ పోయి జెండాలు వాతినాం. ఇది కోకాపేటది. ఖాళీ అందరు కోకాపేటలో ల్యాండ్ వచ్చింది, ల్యాండ్ వచ్చింది కాదు, దాని వెనుక పడ్డ కష్టం ఎవరికి తెలియదు. నేను అశోక్ దాదా ఒక నలుగురు అక్కడ జడ్చర్ల వెంకటేష్ దాదా అని అందరు వచ్చి కానీ పోయిర్రు పోయిర్రు పోయిర్రు. ఎక్కడికి వెళ్ళి అయింది? వెనకకెళ్ళి రావు, వెనకకెళ్ళి ముంగట తెల్ల బట్టలు కనిపించినాయి.